ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, వంద పడకల హాస్పిటల్ కావచ్చు, అలాగే ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ కావచ్చు, ఏ విధంగా చూసినా స్టేషన్ ఘన్పూర్ అనేది డెవలప్మెంట్లో ముందంజలో ఉంది. ఒక మంత్రి కాన్స్టిట్యున్సీలో ఎలా డెవలప్మెంట్ జరుగుతుందో ఒక ఎమ్మెల్యే మన కడియం శ్రీ గారు ముంద ముందస్తుగా ఎట్లా డెవలప్ చేయాలి, ఎలా డెవలప్ చేస్తే బాగుండు అని ఒక దూ దూరదృష్టితో ఆలోచించి చాలా తక్కువ సమయంలో ఒక six to one one year లోపే అన్ని డెవలప్మెంట్స్ ప్రోగ్రామ్స్కి అన్ని ఆర్డర్స్ తీసుకొచ్చారు. అవి కూడా అతి త్వరలో అనగా ఒక వన్ మంత్ లోపు అవి శంకుస్థాపన అవుతాయని కూడా అందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతిసారి కడియం శ్రీహరి గారి మీద కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు, ఏం ఎందుకు పార్టీ మారాడు, ఏం చేశాడు అని. ముఖ్యంగా అసలు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ప్రతి ఒక్కరికి ఒక హామీ ఇచ్చారు, ఒకటే ఎజెండాతో ముందుకెళ్లారు. కడియం శ్రీహరి గారు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తా అనే ఒక ఒకటే ఒక పాయింట్తో ఎలక్షన్స్కి వెళ్ళారు. ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కూడా అది ఒకటే పాయింట్ని నమ్మి స్టేట్ మొత్తం కాంగ్రెస్ వే ఉన్నా ఇక్కడ కడియం శ్రీహరి గారు ఒక మార్క్ కోసం డెవలప్మెంట్ చేస్తారు అని ఒక నమ్మక నమ్మకం కొద్దీ గెలిపించారు. ఈ యొక్క డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అయినా స్టేషన్ ఘన్పూర్ డెవలప్మెంట్ని నేను చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో కడియం శ్రీహరి గారు పార్టీ మారారు. ఆ ఒక్క సాకును పెట్టుకొని వేరే వాళ్ళు ఎన్నో విమర్శలు విమర్శిస్తున్నారు. అలా విమర్శించొద్దని అతని ఒకే ఒక ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం కడియం స్టేషన్ ఘన్పూర్ డెవలప్మెంట్ ఎలా చేయాలి, డెవలప్మెంట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒకటే కాన్సెప్ట్తో అని ఉన్నారు. కాబట్టి ఇంకొకసారి ఎవరు కూడా కడియం శ్రీహరి గారిని వ్యక్తిగతంగా పార్టీ మారాడు అని మాత్రం అనొద్దు. నెక్స్ట్ మా station Ghanpur vice constituency president యువరా సారీ విజయ్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మంది బీఆర్ఎస్ నాయకులు ఈరోజు గత మూడు రోజుల నుండి ఏకదాటిగా కంటిన్యూస్గా కాంగ్రెస్ పార్టీని కానీ కడియం శ్రీహరి గారి పైన కూడా చాలా విమర్శలు చేస్తున్నారు. ఒకసారి వాళ్ళకి గుర్తు చేయడానికే ఈ ముఖ్య సమావేశం. ఎందుకంటే పదేళ్ల పరిపాలనలో మీరు ఉన్నారు. ముఖ్యంగా తాటికొండ రాజయ్య గారు, మిమ్మల్ని అడుగుతున్నాము, కాంగ్రెస్ పార్టీని మీకు ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీకు రాజకీయ భిక్ష పెడితే కాంగ్రెస్ పార్టీలో మీకు సమూలంగా ఒక స్థాయి మీకు అప్పచెప్తే కాంగ్రెస్ పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని వదిలేసిండ్రు. ఆ రోజు ప్రజలు ఎంత బాధపడ్డారో మీకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ మీకు అన్నం పెట్టింది, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఆదుకుంది. ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు మీరు అండగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీకు ఒక తోడు నీడను మీకు ఇస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆపదలు ఉన్నప్పుడు ఈ పార్టీ కాదని చెప్పి రాత్రి రాత్రే మీరు కాంగ్రెస్ పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. ఆ రోజు ఆ రోజు నేను ఉద్యమాల పార్టీకి పోతున్నా అని చెప్పేసి మాకు ఒక ఆన్సర్ చెప్పినారు. కానీ నిజానికి అది కాదు. ఆనాడు మీరు అంగన్వాడీల పోస్టుల గురించి మీరు అంగన్వాడీల పోస్టుల గురించి కూడా డబ్బులు తీసుకుంటే ఆ రోజు మహిళలు అందరూ కూడా కలిసి ఆందోళనకు దిగినారు. అది ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మీ మీద వేటు పడుతుందని మీకు తెలిసింది ముందే. ఈ నా అది అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఏ రోజైతే మన వేటు రేపు పొద్దున చెప్తే నా పరువు పోతుందని తెలిసి మీరు ముందుగానే పార్టీ మారి మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయారు. ఇది కప్పిపుచ్చుకోవడానికే మీరు ఉద్యమాల పార్టీకి పోతున్న ముసుగులా మీరు బీఆర్ఎస్ పార్టీకి పోయినారు. కానీ ప్రతిపోయిన బాయిల దగ్గరికి ఎప్పుడైనా నిలవ నిలబడరా? ఈరోజు కడియం శ్రీహరి గారితో పాటు లోకల్లో ఉన్న నియోజకవర్గంలో లీడర్లు, మండల లీడర్లు, యువజన లీడర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ కలిసి ఆయనతో బాట పట్టుకొని కాలువల పొంటి, ఎండిపోయిన బావిల పొంటి, ఎండిపోయిన బావుల పొంటి తిరుగుతున్నారు. అది ఎవరి వల్ల? ఆయనకి ఎంత
పార్టీలోకి రావడం కాంగ్రెస్ శ్రేణులు మాత్రమే సంతోషం వ్యక్తం చేయడం కాకుండా నియోజకవర్గ ప్రజలు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి రావడానికి ఆహ్వానించి పెద్దలు దీప్ దాస్ మున్షి గారు, కేంద్ర నాయకులు అందరూ వచ్చి కడియం శ్రీహరి గారి ఇంటికి వచ్చి స్వాగతించి మా పార్టీలో జాయిన్ కావాలని రేవంత్ రెడ్డి గారు కోరుకోవడం జరిగింది. ఎన్నో సభలలో రేవంత్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. ఇదే రాజయ్య అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న రాజయ్య గారు కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడానికి మూడవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగులో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేద్దామని చెప్పి ఆయన పంపించిన పత్రం మళ్ళొకసారి గుర్తు చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా వారం రోజులు ఢిల్లీలోనే తిరిగి నన్ను కాంగ్రెస్లో జాయిన్ చేసుకోండి అని చెప్పి వాళ్ళ ఇంటి గుమ్మాల చుట్టూ బయోడేటా ఫామ్లు తీసుకొని తిరిగిన రాజయ్య, దీపదాస్ మున్షి గారిని కలిసిన రాజయ్య, రేవంత్ రెడ్డి గారిని ఢిల్లీలో ఇక్కడ అపాయింట్మెంట్ దొరికి ఇవ్వడం లేదని ఢిల్లీలో గేట్ బయట వాళ్ళ ఆఫీస్ పోతుంటే గేట్ బయట ఆపుకొని అన్న ఒక ఫోటో అని చెప్పి శాల్వాతోటి ఫోటో దిగుకున్న రాజయ్య, నీది ఇలాంటి చరిత్ర. కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటికి వచ్చి పిలుచుకొని మా పార్టీలోకి రండి అని స్వాగతించిన చరిత్ర కడియం శ్రీహరి గారిది. నువ్వు ఈరోజు కడియం శ్రీహరి గారితో మాట్లాడుతున్నావు. మాదిగలో మాదిగలను మోసం చేసింది నువ్వు, దళిత బంధు పేరు మీద మోసం చేసింది నువ్వు, బీఆర్ఎస్ కార్యకర్తలను రెండు రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది నువ్వు కాదా? ఇదే అంబేద్కర్ విగ్రహం ముందు ప్రమాణం చేసి చెప్పగలుగుతావా నేను నేను తీసుకోలేదు డబ్బులు అని చెప్పి? ఒకప్పుడు మేము మీ గన్పూర్ కాన్స్టిట్యున్సీ అని అంటే మా రా గన్పూర్ ఎమ్మెల్యే ఎవరు అంటే రాజయ్య అని చెప్పుకోవడానికి కూడా కొంచెం సిగ్గుపడ్డాం మేము. ఈరోజు కాలర్ ఎత్తుకొని చెప్పుకుంటున్నాం మేము మా గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అని చెప్పి. మేము కడియం శ్రీహరి మనుషులం అని చెప్పుకొని, మేము కాంగ్రెస్ కార్యకర్తలం అని చెప్పుకొని కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నాము.
వచ్చిన సంవత్సరం కాలంలోనే ఏడు వందల యాభై కోట్ల నిధులు తీసుకొని వచ్చిన ఘనత కడియం శ్రీహరిది. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి నువ్వు కనీసం వంద కోట్లు పట్టుకొని వచ్చి ఏ అభివృద్ధి పనులు చేసిన రోజు లేదు. కనీసం ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన చరిత్ర కూడా నీది కాదు. నువ్వు మాట్లాడుతున్నావా రాజయ్య? నువ్వు ఘన్పూర్లో చేసిన అభివృద్ధి ఏంటిది? నువ్వు కట్టుకున్న ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కనీసం అది కూడా వాస్తుకు లేకుంటున్నది. వాస్తుకు లేకుండానే దాన్ని పక్కకు పడేసిల్లు. రాజయ్య, ఇంకొకసారి యూత్ కాంగ్రెస్ కడియం శ్రీహరి గారిని మీద, కడియం కావ్య గారి మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడినా యూత్ కాంగ్రెస్ ఊరుకునే ప్రసక్తే లేదు. ఊర్లలో, నియోజకవర్గంలో నిన్ను తిరగకుండా చేస్తాం. ఖబర్దార్ రాజయ్య.